హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. రెండు మనసుల కలయిక పదిహేడవ భాగం. ఐదు సంవత్సరాల తరువాత మీటింగ్ రూమ్లో అందరూ గ్యాదర్ అయి ఉన్నారు. అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతా గోలగోలగా ఉంది. ఇంతలో వాళ్ళ బాస్ ఎంటర్ అయ్యాడు. అందరూ అతన్ని చూడగానే సైలెంట్ అయిపోయారు. తను ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. శృతి గీతతో, చూడే మన బాస్ ఎంత హాట్గా ఉన్నాడు, అసలు ఎందుకు ఈయన ఏ అమ్మాయి వైపు చూడడు, తను కనసైగ చేస్తే చాలు అందరూ వెళ్ళి ఆయన ఒళ్ళో వాలిపోతారు, ఎంత బాగున్నాడో, నేను ఇక్కడ జాయిన్ అయ్యి వన్ మంత్ కూడా కాలేదు, అప్పుడే నా ఊహల నిండా సారే ఉన్నారు అంటుంది. అందుకు గీత, ఈ మాటలు కనుక ఆయన వింటే మనకు ఫ్యూచర్ ఉండదు జాగ్రత్త అంటుంది. వీళ్ళిద్దరి మాటలు ఆ బాస్ గమనిస్తాడు. వెంటనే శృతి గీత స్టాండప్ అన్నాడు. కోపంగా భయం భయంగా వాళ్ళిద్దరూ లేస్తారు. ఆయన అందరి ముందు అన్ని చివాట్లు పెట్టేస్తాడు. This is last and final warning, ఇంకొకసారి నా ముందు ఇలా గుసగుసలాడుతూ కనిపించారో మీ జాబులు ఉండవు జాగ్రత్త అంటాడు. వాళ్ళ బాస్ అసహనంగా కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అన్నయ్య ఏంటిది, ఏమైంది ఇప్పుడు, నువ్వు చేసిన పనేంటి, వాళ్ళు ఏదో చిన్న తప్పు చేశారని అందరి ముందు అలా తిడతావా, అసలు అమ్మాయిలంటే ఎందుకంత కోపం, నీకు ఇంతకు ముందు ఎలా ఉండేవాడివి నువ్వు అసలు? అవును ఇంతకుముందు ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా ఉన్నానో అది నీకెందుకు తెలియదా? నువ్వు పదే పదే ఈ ప్రశ్న నన్ను అడగద్దు, నువ్వు అడిగినప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుంది, దాన్ని తలుచుకోవడం కూడా నాకు ఇష్టం లేదు ప్లీజ్. అసలు అందుకే నేను అమ్మాయిల్ని జాబ్లోకి తీసుకోవద్దు అన్నాను, అలా ఎలా కుదురుతుందని నువ్వే ఇది చేశావు, ఎప్పుడు ఎవరి కొంప ముంచుదామా అనే వీళ్ళ బాధ, ఇదంతా నాకు చాలు, ఇంకా ప్రతిసారి ఈ విషయం అడిగి నన్ను విసిగించొద్దు అని చెప్పి వెళ్ళిపోతాడు. అందరి ముందు అనేసరికి వాళ్ళిద్దరూ చాలా ఫీల్ అవుతారు. గీత అంటుంది, ఒసేయ్ నేను చెప్తూనే ఉన్నాను విన్నావా? సారీ గీత, it's okay, ఇంకెప్పుడు అలా చేయకు. అయినా గీత, ఆయన ఎందుకంత కోపంగా ఉంటాడెప్పుడు? ఏమోనే నాకు కరెక్ట్గా తెలీదు. అందరూ అనుకునేది ఏంటంటే తను కాలేజ్ నుంచి ఒక అమ్మాయిని ప్రేమించాడంట, ఆ అమ్మాయి కోసం ఎన్నో కష్టాలు పడ్డాడట, పెళ్లి టైంకి ఆ అమ్మాయి అతన్ని మోసం చేసి ఇంకొకరితో వెళ్ళిపోయింది, అందుకే అప్పటి నుంచి ప్రేమన్నా అమ్మాయిలన్నా ఇష్టం ఉండదు. అందుకనే నీలిమ మేడం ఉంది కదా, తను ఈయనకి మరదలవుతుంది, ఆమె ఈయన చుట్టూ తిరుగుతున్నా సరే పట్టించుకోవట్లేదు, అసలు అమ్మాయిలంటేనే విరక్తి చెందాడు. అబ్బో ఇంత జరిగిందా, ఇంత మంచి గురుణ్ణి వదిలేసుకున్న పిచ్చి పిల్ల ఎవరో, అయితే ఈయన్ని పడేయడం మన వల్ల కాదేమో, నువ్వు మారవే తల్లి, ఇంకోసారి నన్ను మాత్రం బుక్ చేయకు అని నవ్వుకుంటూ ఉంటారు. బ్రేక్ టైంలో లంచ్కి అందరూ కలుస్తారు. అజయ్ బ్యాచ్ కూడా ఇక్కడే పనిచేస్తున్నారు. అందరూ సరదాగా మాట్లాడుకుంటారు. ఇంతలో ఆశ అంటుంది, ఆశ ఇలా అంటుంది, మనమందరం ఎంత బాగున్నాము, కాలేజ్ నుంచి ఇప్పటిదాకా కలిసే ఉంటున్నాము, జాబ్ కూడా కలిసే చేస్తున్నాం, మనలో మనమే పెళ్లి చేసుకున్నాం, ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాము. జాను ఒకటే మిస్ అయింది, అది కూడా ఉంటే ఎంత బాగుండేది. అజయ్ జానులు చూడ్డానికి ఎంత బాగుంటారు, అసలు ఎందుకు ఇలా చేసింది అని అంటుండగానే అజయ్ వాళ్ళ ముందు ఉన్న టేబుల్ని ఎత్తి కింద పడేశాడు. అందరూ షాక్ అవుతారు. ఏంటి ఈ పని అజయ్, మరి ఎన్నిసార్లు దాని టాపిక్ ఎత్తారు, దాని పేరు లేందే మీరుండలేరా? అది వెళ్ళిపోయింది తెలుసు కదా, మనందరినీ వదిలి వెళ్ళిపోయింది, నాతో పెళ్ళి వద్దనుకొని వెళ్ళిపోయింది, నేనేం చేశానని వెళ్ళిపోయింది? ఇంతవరకు ఒక చిన్న కాల్ లేదు, మెసేజ్ లేదు, ఎక్కడుందో తెలీదు, కనీసం నేనేం చేస్తున్నానో అన్నా తెలుసుకోవాలని లేదా దానికి? అది అంత పని చేసిన తర్వాత నేను ఎలా ఉంటాను అన్న మినిమం జ్ఞానం లేదా? ఎందుకు దాని పేరు వద్దు అంటున్న ప్రతిసారి గుర్తు చేస్తారు అని కోపంగా గబగబా జేబులోంచి సిగరెట్ తీసి తాగుతూ ఉంటాడు. వెంటనే రేఖ వచ్చి, ప్లీజ్ అన్నయ్య, ఇప్పటికైనా ఈ అలవాట్లన్నీ మానుకో అంటుంది. లేదు రేఖ, ఒకప్పుడు దానికోసమే మొదలుపెట్టాను, దానికోసమే మానేశాను, ఇప్పుడు అది చేసిన పని మళ్ళీ మొదలుపెట్టాను, ఇంకా నేను మానుకోదలుచుకోలేదు, నేను ఇలానే ఉంటా. నీలిమ అక్కడికొచ్చి, ఎందుకు రేఖ మీ ఫ్రెండ్స్ అందరూ ఇలా చేస్తారు, ఎవరితోనో లేచిపోయింది జాను, ఆ విషయం తెలుసు కదా, అయినా ప్రతిసారి తను ఎందుకు గుర్తు చేసుకుంటారు అంటుంది. అందుకు రేఖ, సరే అజయ్ నిన్ను చేసుకోను అని చెప్పాడు కదా, అయినా వాడి చుట్టే ఇంకా ఎందుకు తిరుగుతున్నావు, ఇన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నావు, నువ్వు వింటున్నావా వాడి మాట? నీలిమ, దానికి దీనికి చాలా తేడా ఉంది రేఖ, నేను అజయ్ని ఇష్టపడుతున్నాను, అందుకే అజయ్ చుట్టూ తిరుగుతున్నాను, కానీ ఆ జాను అజయ్ని వద్దని వెళ్ళిపోయింది, అందుకే దాని టాపిక్ మాట్లాడకూడదు, ఇంకోసారి దానివల్ల అజయ్ బాధపడితే పడ్డా అని నాకు తెలిస్తే నేను ఊరుకోను, జాగ్రత్త అని చెప్తుంది. అమ్మ బుజ్జి బుజ్జి, ఏంటి బామ్మగారు, ఇటు చూడమ్మా ఒకసారి, అయ్యో మీ మనవడికి ఏమైంది అలా బ్లడ్ వస్తుంది, చూడమ్మా నీ కొడుకు ఏం చేశాడో, వాడు ఏదో అన్నాడని నా మనవడి తల కొట్ట తల పగల కొట్టాడు, నీ మొహం చూసి ఊరుకుంటున్నా, ఇంకోసారి ఇలా జరిగిందంటే బాగుండదు, క్షమించండి బామ్మగారు, వీడి తరపున నేను సారీ చెప్తున్నాను, నిన్ను చూసే వీడిని వదిలేస్తున్నానమ్మా, నీ మంచితనం వల్లనే, లేకపోతే ఏం చేస్తానో తెలియదు. అంతలో ఆ బుడ్డోడు వచ్చి, ఆ ఏం చేస్తావు ఏం చేస్తావు, ఇంకొక మాట మాట్లాడమంటే నీ తల కూడా పగలగొడతాను జాగ్రత్త. అంశు ఏంటా మాటలు, నువ్వు లోపలికెళ్ళు, మమ్మీ వాడేమన్నాడో తెలుసా? అంశు చెప్పానుగా లోపలికెళ్ళు. లేదు మమ్మీ, బుడ్డోడి చెంప పగులుతుంది. వాడు ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. వాళ్ళ మమ్మీ బామ్మగారిని పంపించి చిన్నగా తన దగ్గరికి వస్తుంది. వాడు మంచం మీద పడి ఏడుస్తాడు. అంశు సారీ నాన్న. పర్లేదులే మమ్మీ, నీకు కోపంగా లేదా నా మీద కొట్టానని? నువ్వు కొట్టినందుకు నాకేం కోపం లేదు, ఒక విషయంలో మాత్రం కోపంగా ఉంది. నువ్వు నేను చెప్పేది వినకుండా నన్ను కొట్టావు, అందుకే కోపం. ఏమైంది నాన్న? వాడు స్కూల్లో అందరి ముందు నన్ను వెక్కిరిస్తున్నాడు మమ్మీ. డాడీ మేము అందరం ఒకరోజు ఇంట్లో కలిసే ఉంటాం, మీ డాడీ ఏదిరా, వారానికి ఒకసారి వస్తాడంట అని అన్నాడు. అందరూ నవ్వారు, అందుకే కొట్టాను. నాన్న నీకు డాడీ సంగతి తెలుసు కదా, అయినా ప్రతివారం తప్పకుండా చూడ్డానికి వస్తున్నాడు కదా, తనకి జాబ్ చాలా దూరంలో ఉంది, అందుకే రాలేకపోతున్నాడు. మనం అక్కడికి వెళ్ళడానికి కుదరదు, అర్థం చేసుకోనన్నా. సరే మమ్మీ, రేపు సండేగా, రేపు డాడీ వస్తాడుగా. తప్పకుండా వస్తాడు. హాయ్, డాడీ వచ్చేశాడు. Hello my little king. ఓయ్ ఫ్రెండ్, బాగున్నావా? ఒరేయ్, అందరితో మాత్రం మా డాడీ అంటావు, నన్ను మాత్రం ఫ్రెండ్ అని పిలుస్తావేంట్రా? నాకు నిన్ను అలానే పిలవాలనిపిస్తుంది ఫ్రెండ్. అందరి ముందే మా డాడీ అని చెప్తా, కానీ నేను మాత్రం ఫ్రెండ్ అని పిలుస్తా. అయినా మమ్మీ నువ్వు ఫస్ట్ ఫ్రెండ్స్ అంట కదా, అందుకే నాకు కూడా నిన్ను అలానే పిలవాలనిపిస్తుంది. చూసావా అరుణ్, వాడికి ఎన్ని మాటలు వచ్చాయో. జాను బాగున్నావా? అరుణ్ బుజ్జి అని పిలవమన్నాను కదా, నాకు ఆ పాత జ్ఞాపకాలు ఏవి తలుచుకోవడం ఇష్టం లేదు. మా నానమ్మ నన్ను అలానే పిలిచేది. నాకు ఇంకా జాను వద్దు, ఏమీ వద్దు. మళ్ళీ ఆ పేరుతో నన్ను పిలవకు, బుజ్జి అని పిలువు. మీ తల్లి కొడుకులు నాకు అర్థం కారు బాబు. వాడేమో ఫ్రెండ్ అంటాడు, నువ్వేమో బుజ్జి అనమంటావు. ఇవన్నీ నా వల్ల కాదు. ఎవరైనా ఉన్నప్పుడు కావాలంటే అలానే పిలుస్తాను, నేను మాత్రం జాను అనే పిలుస్తా. నువ్వెప్పటికీ నా జానువే. సరే కానీ ఎలా ఉంది జాబు? ఏంటి కొంచెం లేట్ అయింది? ఏం లేదులే, వచ్చేటప్పుడు నా బుడ్డి బంగారానికి హెలి హెలికాప్టర్ అడిగారు కదా, అది కొనేసరికి కొంచెం లేట్ అయింది. నువ్వు ఇలానే వాడిని గారాబం చేస్తూ ఉండు, వాడు నెత్తికెక్కుతాడు రేపు. ఏం పర్లేదు, వాడిని ఎక్కడికైనా ఎక్కని, వాడు నా బుజ్జి బంగారం, నా అంశు కదా. దా అంశు తీసుకో. వావ్ ఫ్రెండ్, నాకు చాలా నచ్చింది. Thank you friend, I love you so much. Janu వాళ్ళని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. సరే కానీ అరుణ్, వీడి స్కూల్ అడ్మిషన్ సంగతి ఏం చేశావు? జాయిన్ అయిన రెండు నెలలకే వీడి అల్లరికి స్కూల్ మారాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మారుతున్నాడు, అందరితో గొడవలు పెట్టుకుంటాడు. జాను, ఇక్కడ మన ఇంటికి దగ్గరలోనే ఒక స్కూల్ ఉంది, అడ్మిషన్ తీసుకున్నాను. రేపెళ్ళి జాయిన్ చేద్దాం. ఆ స్కూల్ని ఇప్పటిదాకా వేరే వాళ్ళు రన్ చేస్తున్నారట, ఇక ముందు వేరే వాళ్ళు తీసుకుంటున్నారు, ఆ ప్రాసెస్లో ఉంది అని అన్నారు. అందుకే కొంచెం టైం పట్టింది. ఓకే, రేపెళ్ళి జాయిన్ చేపిద్దాం. రేఖ, స్కూల్ తీసుకుందాం అనుకున్నాం కదా, స్కూల్ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది? ఇంకా టూ డేస్ పట్టొచ్చు. అయినా అన్నయ్య ఒక మాట అడుగుతాను, ఇప్పుడు ఎందుకు సడన్గా స్కూల్ మీద ఇంట్రెస్ట్? ఏమో రేఖ, చిన్నపిల్లల్లో ఎటువంటి కల్మషం ఉండదు, వాళ్ళు దేవుడు లాంటి వారు, వాళ్ళు మనల్ని మోసం చేయలేరు కదా. మనం ప్రేమ ఇస్తే తిరిగి ప్రేమనే ఇస్తారు అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. సారీ అన్నయ్య, నీకు మళ్ళీ గుర్తు చేశాను, I'm so sorry. నువ్వు గుర్తు చేస్తే గుర్తు తెచ్చుకోవడానికి ఏం లేదు రేఖ, అసలు నేను మర్చిపోతేగా, ఇది నా లైఫ్. ఈ ఐదేళ్లలో ఒక్క క్షణం దాన్ని మర్చిపోలేదు. అలా అని దాన్ని ఇష్టపడుతున్నానని కాదు, అది చేసిన మోసాన్ని మర్చిపోలేకపోయాను. ఎంత ఇష్టపడ్డాను దాన్ని, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. అది ఎందుకు అలా చేసింది? నా గురించి ఇంత కూడా ఆలోచించలేకపోయిందా? పెళ్లి చేసుకొని ఎక్కడో హ్యాపీగా బతుకుతూ ఉంటుంది, కానీ నేను ఎందుకు ఇలా మర్చిపోవాలనుకున్నంతసేపు ఇంకా గుర్తొస్తుంది, మర్చిపోలేకపోతున్నానని బాధపడతాడు.
జాను ఇంకా అరుణ్ వచ్చి అంశుని స్కూల్లో జాయిన్ చేశారు. అంశు ఈ స్కూల్లో అయినా అల్లరి చేయకుండా ఉండు, అర్థమైందా? ఈ స్కూల్ నుండి కూడా ఏమైనా కంప్లైంట్లు వచ్చాయో అంతే, నీకు మామూలుగా ఉండదు. చూడు ఫ్రెండ్, మమ్మీ ఏమంటుందో. జాను నువ్వెందుకు వాడిని అంతలా భయపడతావు? నువ్వు ఊరుకో అరుణ్, నేను కాదు నువ్వే వాడిని గారాబం చేస్తున్నావు, అందుకే వాడు అలా మాట్లాడుతున్నాడు. అరుణ్ చూడు my my little king, కొత్త స్కూల్లో చక్కగా ఉండాలి, బాగా చదువుకోవాలి, అర్థమైందా? Okay friend. Ajay స్కూల్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. స్కూల్ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నాడు. అలా మొదటి రోజు ఆ స్కూల్ చూద్దామని వచ్చాడు. అటు ఇటు తిరుగుతూ చక్కగా ఆడుకుంటున్న పిల్లల్ని చూసి ఆనందిస్తున్నాడు. అలా చూస్తూ ఉంటే అక్కడ ఒక బుడ్డోడు పక్కన ఇంకో బుడ్డోడిని కొట్టాడు. ఆ పక్కన వాడు ఏడుస్తున్నాడు. అప్పుడు రెండో వాడు అంటున్నాడు, ఒరేయ్ ఎందుకురా నన్ను కొట్టావు? అరే ఎందుకురా ఏడుస్తావు? నీ చెంప మీద ఈగ ఉందిరా, ఈగను చిన్నగా కొడితే చావదు కదా, అందుకే పెద్దగా కొట్టారా. అప్పుడు ఆ రెండో వాడు అవునా సరేలేరా అని ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. మొదటివాడు పకపకా నవ్వుతూ ఉంటాడు. వాడిని చూడగానే అజయ్కి చాలా ముచ్చటేసింది. దగ్గరికి వెళ్ళి, బాబు నిజం చెప్పు, నువ్వు వాడిని ఈగ కోసమే కొట్టావా లేదా? అంకుల్ పొద్దున వాడు కావాలని నా కాళ్ళు తొక్కాడు, అందుకే ఇప్పుడు ఇలా చేశాను. అయితే మరి డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఇలా ఎందుకు చేశావు? డైరెక్ట్గా చెబితే వాడు నాకు ఎనిమి అయిపోతాడు కదా, మా మమ్మీ ఎవరిని ఎనిమి చేసుకోవద్దు అంది, అందుకే ఇలా చేశాననుకో, నా కోపం తీరిపోతుంది అంకుల్ అంటాడు. వాడి మాటలు చాలా ముద్దుగా అనిపిస్తాయి అజయ్కి. బాబు నీ పేరేంటి అంటాడు. అంశు అంకుల్ నా పేరు. ఆ పేరు వినగానే అజయ్ గతంలోకి వెళ్తాడు. ఆ రోజు పార్క్కి అజయ్ జాను ఇద్దరే వెళ్ళారు. అజయ్ జాను పక్కన కూర్చొని తన వేలు నిమురుతూ, జాను నీకు పాప కావాలా బాబు కావాలా అంటాడు. ఓయ్ ఎక్కువ చేస్తున్నావు అనుకుంటా, ఎంగేజ్మెంటే కాలేదు అప్పుడే పిల్లలా, ఇంకాపు చెప్పు జాను. అజయ్ నిజం చెప్పనా, నాకు అంశు అనే పేరంటే చాలా ఇష్టం. అవునా, ఎందుకు? అజయ్ నాకెప్పుడు నా భర్త పేరు నా బిడ్డ పేరు సేమ్ అక్షరంతో మొదలవ్వాలని ఉండేది, ఎందుకో తెలియదు, అలా పెట్టాలని ఇష్టం నాకు. నేను ఫస్ట్ టైం కాలేజీలో చూసినప్పుడే పడిపోయాను. ఆ తర్వాత నీ పేరు అజయ్ అని పిలవగానే ఎందుకో అప్పటి నుండి నీ ఊహల్లో ఉండేదాన్ని. ఏం పేరు బాగుంటుంది అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే అంశు అనే పేరు తట్టింది. ఈ పేరైతే అమ్మాయి అయినా అబ్బాయి అయినా బాగుంటుంది కదా, ఎలా ఉందో చెప్పు. జాను నీ ఐడియా బాగుంది, పేరు పెట్టడానికి కారణం బాగుంది, అన్నిటికన్నా నువ్వు చెప్పావు కాబట్టి ఇంకా నచ్చింది, ఆ పేరే పెడదాం. Thank you so much Ajay. Uncle uncle ఏంటి బాబు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదన్షు. అజయ్ మనసులో కంట్రోల్ అజయ్, ఎవరైనా దాని పేరెత్తితే కోపడేవాడివి, ఇప్పుడెందుకు నువ్వే ఆలోచిస్తున్నావు, వదిలేయ్. అలా జాను గుర్తుకు రాగానే అజయ్కి కోపం వస్తుంది. వెంటనే గబగబా వెళ్ళిపోతాడు. వెనక నుండి అంకుల్ అంకుల్ అని పిలుస్తూ ఉన్నా పట్టించుకోడు. ఏమైంది అంకుల్కి అనుకుని వెళ్ళిపోతాడు క్లాస్కి అంశు.
నెక్స్ట్ రోజు మళ్ళీ అజయ్ కావాలని అంశు దగ్గరికి వస్తాడు. సారీ అంశు, నిన్న చేసిన దానికి ఏదో నాకు కొంచెం హెడ్డేక్గా ఉండి వెళ్ళిపోయా. పర్లేదులే అంకుల్, నీకు కోపం రాలేదు అంశు? లేదు అంకుల్, ఏదో పనుండేగా వెళ్ళారన్నారు, ఇంకెందుకు కోపం? ఇంత చిన్న వయసులో ఇలా మంచిగా ఎలా ఉన్నావు? నాకు ఒకసారి మీ పేరెంట్స్ని చూపించు. తప్పకుండా అంకుల్, టూ డేస్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది కదా, అప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. అయినా మీరు ఎక్కడ ఉంటారు? అజయ్ నవ్వుతాడు. ఇక్కడే ఉంటాను, ఈ స్కూల్ డైరెక్టర్ని నేను. వామ్మో, పర్లేదులే, నేను మీ ఫ్రెండే కదా. అవును అంకుల్, ఓకే బాయ్. ఆ రోజు పేరెంట్స్ మీటింగ్. జాను వాళ్ళు కూడా మీటింగ్కి వస్తారు. మీటింగ్ అయిపోయాక అంశు, మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఒక్కసారి మా డైరెక్టర్ సార్ని కలుద్దాం, ఆయన మిమ్మల్ని కలవాలన్నారు అంటాడు. ఏం ఘనకార్యం చేశావురా నువ్వు? కాదు, ఆయన నా ఫ్రెండ్ అందుకే. ఊరుకోరా, స్కూల్ డైరెక్టర్ నీకు ఫ్రెండ్ ఏంటి? అయినా చూసావుగా మీటింగ్లో ఏం చెప్పారు, బాగానే చదువుతున్నావంటగా, కానీ అల్లరి తగ్గించమన్నారు. ఇలాంటి అల్లర్లు మానేస్తేనే బాగుంటుంది. ఇంకా పదా, ఇప్పటికే చాలా లేట్ అయింది. ప్లీజ్ మమ్మీ, నువ్వైనా చెప్పు ఫ్రెండు. జాను వెళ్దాం పదా, ఇప్పుడు దాకా ఉన్నాం కదా, ఇంకొంచెం సేపు ఎందుకు కాదు అనాలి. ప్లీజ్ రా జాను, నువ్వు నా కోసం. సరే. అబ్బా, మా డాడీ ఎంత మంచివాడో. అంశు వాళ్ళని తీసుకొని అజయ్ రూమ్కి వెళ్తాడు. వీళ్ళని బయట ఉండమని చెప్తాడు. అంకుల్ అనగానే అజయ్ తిరుగుతాడు. మీటింగ్ అయిపోయిందా అంశు? అవును అంకుల్, అయిపోయింది. మీరు మా పేరెంట్స్ని చూడాలి అన్నారు కదా, చూపిద్దామని తెచ్చా. ఓ నైస్, ఎక్కడ ఉన్నారు? బయట వెయిట్ చేస్తున్నారు, లోపలికి రా అన్నాడు అజయ్. సరే అంకుల్, నేను తీసుకొస్తాను అంకుల్ అని చెప్పి బయటకు వచ్చి అరుణ్ చెయ్యి ఒకవైపు నుంచి జాను చెయ్యి ఒకవైపు పట్టుకుని లోపలికి తీసుకొస్తాడు అంశు. అంకుల్ మా పేరెంట్స్ అంటాడు. అజయ్ జాను అరుణ్ని చూడగానే షాక్ అవుతాడు. ఇన్నేళ్ల తర్వాత జానుని చూసినందుకు మనసులో ఎందుకో సంతోషంగా అనిపిస్తుంది. అలానే తన కళ్ళలో నీళ్లు కూడా తిరుగుతాయి. అజయ్ మనసులో, అంశు జాను కొడుకా, ఓహో, మాటలేమో నాతో చెప్పింది, చేతలేమో ఇలా చేసింది. అంశున్ అరుణ్, ఆ ఆ ఆ ఏమోలే, పేరు విషయంలోనైనా చెప్పిన మాట నిలబడింది. అరుణ్ అజయ్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చాలా సర్ప్రైజ్గా ఉంది అజయ్, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు అంటాడు. జాను అజయ్ని చూసి అక్కడే ఆగిపోతుంది. అసలు తనకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాదు. అరుణ్ ఏమో అజయ్ ఎలా ఉన్నావు, స్టాప్ it, school డైరెక్టర్ని అలా పేరు పెట్టి పిలుస్తారా, ఎవరు మీరు, ఎంత పేరెంట్స్ అయితే మాత్రం ఇలా చేస్తారా, ఓకే మీరేమన్నా ఉంటే వాళ్ళ టీచర్స్తో మాట్లాడండి, thank you, now you can go. Janu ఇక అక్కడ ఉండలేక బయటకు వచ్చేస్తుంది. అరుణ్ కూడా అంశుని తీసుకొని బయటకు వస్తాడు. అజయ్ అక్కడే కుర్చీలో కూర్చుని పోతాడు. ఎందుకో తనకు తెలియకుండా కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి. అజయ్ అలా అరిచేసరికి అంశుకి చాలా భయమేస్తూ ఉంది, ఏడుస్తూ ఉంటాడు. అరుణ్ జాను అని పిలుస్తున్నా వినిపించుకోకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్ ఫ్రెండ్ నాకు చాలా భయమేస్తుంది.
ఏం లేదులేనన్నా, మీ మేడం నీకు కొంచెం తక్కువ మార్క్స్ వచ్చాయన్నారుగా, అందుకని అమ్మ కోపంగా వెళ్ళిపోయింది. అజయ్ ఇంకా అక్కడ ఉండలేక తిరిగి హైదరాబాద్కి వస్తాడు. ఆఫీసు కూడా రాడు. స్కూల్ ఎందుకు కనుక్కుందామని రేఖ ఇంటికి వస్తుంది. అజయ్ చాలా టెన్షన్గా ఏదో కోల్పోయిన వాడిలాగా ఉన్నట్లు కనిపిస్తుంది. అన్నయ్య ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? అసలు స్కూల్కి వెళ్ళి దగ్గర నుంచి ఫోన్ కూడా చేయలేదు, ఎప్పుడు వచ్చావని ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. దాంతో అజయ్ సహనం కోల్పోయి, ఎందుకు ఇలా నన్ను విసిగిస్తావు? అక్కడ ఆఫీస్లో వదిలిపెట్టావు, ఇంట్లో కూడా వదలవా? అజయ్ అన అలా అనగానే రేఖకు బాగా ఏడుపొస్తుంది. రేఖ అక్కడే ఏడుస్తూ ఉంటుంది. సారీ రేఖ, ఏదో టెన్షన్లో ఉండి అలా అన్నాను, ప్లీజ్ అంటాడు. పర్లేదులే అన్నయ్య, నువ్వేగా అనింది, నన్ను అనే రైట్ ఇంకెవరికున్నది చెప్పు. అజయ్ని కుర్చీలో కూర్చోపెట్టి తన మోకాల దగ్గర కూర్చొని ఉంటుంది. ఇప్పుడు చెప్పన్నయ్యా, ఏమైంది? రేఖ అలా అనగానే అజయ్కి చాలా బాధ వస్తుంది. రేఖను పట్టుకుని ఏడుస్తాడు. అన్నయ్య ఏమైంది? రేఖ, ఆ రాక్షసి కనిపించింది. ఎవరు? ఇంకెవరు రేఖ, నా జీవితాన్ని నాశనం చేసిన రాక్షసి ఆ జాను. వాట్, జాను కనిపించిందా? ఎక్కడ, ఎలా? స్కూల్ తీసుకున్నాం కదా, పేరెంట్స్ మీటింగ్లో జాను అరుణ్ వారిద్దరు వాళ్ళ కొడుకుతో వచ్చారు. అన్నయ్య ఏంటి నువ్వు చెప్పేది? జాను అరుణ్ నిజంగానే పెళ్లి చేసుకున్నారా? వాళ్ళకు కొడుకు కూడా ఉన్నాడా? పెళ్లి చేసుకున్నారా అని అలా అడుగుతావేంటి రేఖ? వాడిని చేసుకుందామనే కదా నన్ను వదిలిపెట్టిపోయింది. అన్నయ్య నువ్వేమన్నా అనుకో, నేను ఇప్పటిదాకా నమ్మలేదు. జాను అలా చేసే అమ్మాయి కాదు, ఏదో కారణం వల్ల వెళ్ళిపోయిందనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు చెప్తుంటే వాళ్ళకు అబ్బాయి ఉన్నాడంటుంటే అస్సలు నమ్మలేకపోతున్నాను. అదంతా నాకేం తెలియదు రేఖ, మర్చిపోదామనుకున్నదాన్ని, కానీ మొన్నటి దాకా తలపుల్లో ఉండేదాన్ని ఇప్పుడు ఏకంగా కళ్ళ ముందే కనిపిస్తుంది. ఏం చెయ్యను అని బాధపడతాడు. అన్నయ్య లీవ్ it, తను హ్యాపీగా కొడుకుతో భర్తతో ఉంది. ఇక నీ సంగతి ఆలోచించు, నీ ఫ్యూచర్ గురించి ఆలోచించు. ఇక్కడేమో ఇంటికి వచ్చిన తర్వాత జాను ఎవరితో మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. అరుణ్ ఎంత పిలిచినా పలకదు. ఇంకా అరుణ్ ఏ అంశుకి స్నానం చేపించి భోజనం పెట్టి నిద్రపుచ్చుతాడు. జాను ప్లీజ్, అంశు నిద్రపోయాడు, నీతో మాట్లాడాలి, తలుపు తీ. జాను డోర్ తీస్తుంది. అరుణ్ లోపలికొచ్చి జాను పక్కనే కూర్చుంటాడు. ఏమైంది జాను? ఏమైందా అని అలా మెల్లగా అడుగుతావేంటి అరుణ్? ఆ గతంతో ఉండదు అనే కదా ఇంత దూరం వచ్చాను అని ఏడుస్తూ ఉంటుంది. నాకు మళ్ళీ అదే ఎదురు పడుతుంది, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో. జాను నువ్వేం బాధపడకు, భయపడకు, నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను, నీకేమీ కానివ్వను. అరుణ్ నీకు నా మీద కోపంగా లేదా? ఏం మాట్లాడుతున్నావు జాను, నీ మీద నాకెందుకు కోపం చెప్పు, నువ్వు నా జానువి. అన్నయ్య లేకపోతే ఆ స్కూల్ని వలి వదిలేద్దామా? లేదు రేఖ, ఏం మాట్లాడుతున్నావు? ఇది నాకు ఇష్టమైంది. ఎవరు ఇష్టం లేని వాళ్ళ కోసం నా ఇష్టం నేనెందుకు చంపుకోవాలి? నీ ఇష్టం అన్నయ్య, కానీ నువ్వు బాధపడితే మాత్రం నేను చూడలేను. తప్పకుండా రేఖ, అక్కడ పనులన్నీ వదిలేసి వచ్చాను, నేను మళ్ళీ అక్కడికి బయలుదేరుతాను. అన్నయ్య ప్లీజ్, జాను ఎదురు పడితే కొంచెం నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో. ఓకే రేఖ అని మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతాడు అజయ్. అక్కడ ఏమీ తోచక బయట తిరుగుతూ ఉంటాడు రోడ్డు మీద.
అంతలో వెనక నుండి అంకుల్ అంకుల్ అని వినిపిస్తుంది. అజయ్ తిరిగి చూడగానే అంశు వెనక ఉంటాడు. అరుణ్తో కలిసి బయట షాపింగ్కి వస్తాడు. వారిని చూడగానే అజయ్ వెళ్ళిపోబోతాడు. కానీ అంశు వచ్చి అజయ్ పట్టుకొని, ఆగండి అంకుల్, నిన్న కూడా అలానే చేశారు, ఏమైంది అంటాడు. అజయ్ మళ్ళీ వెళ్ళిపోతాడు. కానీ మనసులో అంతరాత్మ ఉంటుంది అంటుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అజయ్? వాడి అమ్మా నాన్న మీద ఉన్న కోపాన్ని పసి హృదయంపై చూపిస్తావా? నువ్వే అన్నావు కదా పిల్లలు కల్మషం లేనివారని, ఆ కోపం పసిమాడు మీద చూపిస్తావా? వాడు ఎంత బాధపడతాడు. వెంటనే అజయ్, సారీ అంశు, నేనేదో టెన్షన్లో ఉండి అలా అన్నాను, ఇప్పుడు కూడా పని మీద బయటకు వచ్చాను, అందుకే వెళ్ళిపోతున్నాను అని. సరే కానీ ఏంటి ఏం చేస్తున్నావు అంటాడు. అమ్మయ్యా, మాట్లాడారా అంకుల్ మీరు? నాకు చాలా భయమేసింది మీరు అలా అనగానే. ఎందుకు అలా తిట్టాలో తిట్టారో అర్థం కాలేదు. మీరు తిట్టగానే మా అమ్మ అయితే చాలా ఏడ్చింది రోజంతా, అసలు నాతో కూడా మాట్లాడలేదు అంటాడు. దాంతో అజయ్ అరుణ్ వైపు చూస్తాడు. అరుణ్ ఏమీ మాట్లాడు. అంకుల్ అంకుల్ చెప్పు అంశు, అంకుల్ ఆ రోజు నీకు పరిచయం చేశాను కదా, ఇదిగో ఈయన మా డాడీ. హలో అండి. హలో, మీరు షాపింగ్కి వచ్చినట్లున్నారు కదా, నాకు పని ఉంది, వెళ్ళండి. Okay uncle, bye. Friend, ఇక వెళ్దాం పదా, నాకు బొమ్మలు కొనిపిస్తానన్నావు కదా. పదరా బాబు, బొమ్మలు కాదు ఒక బొమ్మ, ఒకటి కన్నా ఎక్కువంటే మీ మమ్మీ నా ప్రాణం తీసేద్ది. వాళ్ళ మాటలు వినగానే అజయ్కి ఆ మాటలు ముళ్ళులా గుచ్చుకుంటాయి. ఇంకా అక్కడ ఉండలేక తిరిగి ఇంటికి వస్తాడు. నైట్ అంతా డ్రింక్ చేసి అలాగే పడుకుండిపోతాడు. ఎందుకే నా జీవితం ఇంత నాశనం చేశావు? నీతో జీవితాన్ని ఎంత అందంగా ఊహించుకున్నాను, నా కలల ప్రపంచాన్ని నీ చేతులతో నాశనం చేశావు కదే అని.